లత గారు, ఏ రాశిలో అయినా కూడా ఎక్కువ మంది సంవత్సరం ఫలితాలతో పాటు పరిహారాలు చేసుకుంటూ ఉంటారు. ఎక్కువగా ఆలోచించేది అందరూ కూడా ఏల్నాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ అంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ మూడు ఇప్పుడు ఏ ఏ రాశుల వారికి ఉన్నాయి, ఎవరెవరు జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు ఏల్నాటి శని అనగానే ఇక్కడ మకర కుంభ మీనరాశులకు ఉంటుంది. కాబట్టి ఏల్నాటి శనిలో ఈ మకర కుంభ మీనరాశుల వారికి, అంటే ఏల్నాటి శని ప్రకారంగా మనం తీసుకుంటే మకర రాశి వారికి కొంతవరకు కూడా అంటే చేస్తున్న ప్రయత్నాలు అన్నిట్లోనూ కూడా కొంత ఆలస్యం అనేది కలుగుతూనే వస్తుంది. ఎందుకంటే వీరు ఒక ప్రయత్నం చేయటము, అది మళ్ళీ వారికి కొంత నెగటివ్గా వెళ్ళటము, లేకపోతే ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు అనుకుందాము, ఉద్యోగమే వస్తుంది కానీ ఆ ఉద్యోగం ఎలా ఉంటుందంటే అంత సాటిస్ఫాక్టరీగా ఉండదన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఏమవుతూ ఉంటుందంటే ఈ సంవత్సరం వచ్చేటప్పటికల్లా చాలా విషయాలలో కూడా ఉద్యోగానికి సంబంధించి వీరికి కొంచెం మెరుగు అవ్వటం కనపడుతోంది. కాబట్టి ఎప్పుడైతే వీరికి మెరుగు అవుతుందో ఆటోమేటిక్గా పరిస్థితుల్లో కూడా వీరికి మార్పు కనపడుతుంది. ఎందుకంటే ఆర్థికమైన విషయాలలో కూడా కొంత మార్పు వస్తూ ఉంటుంది కనుక. కాబట్టి ఆర్థికపరమైన విషయాలలో ఏళ్ళనాటి శని ఉన్నంత మాత్రాన ఎప్పుడూ ఇబ్బంది పడతాము అని కాదు. ఇప్పుడు మకర రాశి వారికి గత కొన్ని నెలలుగా మనం గనక చూస్తే రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల్లో కొంత ఇబ్బంది పడ్డారు. అలాగే ఏప్రిల్లో కూడా వీరు ఇబ్బంది పడుతున్నారు. కానీ ఆర్థికపరమైన విషయాలలో కానీ, అలాగే ఆరోగ్యపరమైన విషయాలలో కానీ, లేకపోతే రుణాలకు సంబంధించిన విషయాలలో కానీ కొంచెం మెల్లమెల్లగా మార్పు అనేది ఖచ్చితంగా వీరికి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని వీరు గమనించుకోవాలి. అలాగే ఏంటంటే ప్రతి దానిలోనూ కూడా మార్పు ఎప్పుడైతే వస్తూ ఉంటుందో దాన్ని వీరు యాక్సెప్ట్ చేసుకుంటూ కూడా ముందుకు వెళ్తారు. కాబట్టి వీళ్ళలో కొంచెం సహనం అనేది కూడా అధికంగా ఉంటుంది. స్థలాలు అవి మారే అవకాశం, అంటే ప్లేసెస్ మారే అవకాశం, అలాగే వేరే చోటకు వెళ్ళి ఉద్యోగాలు చేయటము, వ్యాపారాలు చేయటము, ఇలాంటివి మనకి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. కాబట్టి మకర రాశి వారికి ఒక రకంగా కొంచెం మార్పు ఉంది, బట్ వీరు ఎక్స్పెక్ట్ చేసినన్ని చేంజెస్ మనకి కనిపించవు. కుంభరాశి వారికి చూసుకున్నాము అంటే కుంభరాశి వారికి అయితే చాలా బాగుంటుంది. ఆర్థికంగానూ బాగుండబోతుంది, అలాగే వారు అనుకుంటున్న ప్రతి విషయంలోనూ బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు చేసుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. అయితే ఇక్కడ వీరేంటంటే చాలా వరకు ప్లానింగ్ అంతా కూడా ముందర నుంచే ప్లాన్ చేసేసుకుంటారు. ముందర ఎప్పుడో ఏదో ప్రాబ్లం వస్తుంది, ఇప్పుడే మనం సేవ్ చేసేద్దాం, ముందర ఎప్పుడో ఏదో అవుతుందేమో, ఇప్పుడే మనం జాగ్రత్తగా ఉందాం. ఈ కాన్సెప్ట్ ఈ రాశి వారిలో కొంచెం ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి ఏంటంటే కుంభరాశి వారికి ఏళ్ళనాటి శని ఉన్నంత మాత్రాన, లేకపోతే ఇక్కడ ఏదో ఇప్పుడు ఎక్కడైనా సరే శని వక్రగతిలోకి వెళ్ళినప్పుడు ప్రాబ్లం. ఆ వక్రగతిలోకి వెళ్ళినప్పుడు అంటే జూన్ నుంచి ఒక నాలుగైదు నెలల పాటు కొంచెం ఆర్థికపరమైన విషయాలలో జాగ్రత్త తీసుకున్నాం, ఉద్యోగానికి సంబంధించి వ్యాపారానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవటం, అలాగే ఆరోగ్యానికి సంబంధించి కొంచెం జాగ్రత్తలు తీసుకోవటం చేస్తే కుంభరాశి వారు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ఇక మీనరాశికి చూద్దాం. మీనరాశి వారికి కనుక మనం చూసామనంటే మీనరాశి వారికి ఖర్చులు విపరీతంగా ఉన్నాయి, కోర్టు సమస్యలు ఉంటాయి, అలాగే పనులు జరుగుతున్నాయి కానీ ఆలస్యంగా అవుతాయి. ఉద్యోగాలు చేస్తున్న వారికి ప్రమోషన్స్ రావటం, అలాగే ప్రమోషన్స్ మీద బదిలీలు అవ్వటం, లేకపోతే ఆర్థికంగా కూడా కొంత అనుకూలత రావటం, ఇలాంటివి మనకి కనపడతాయి. ఎందుకంటే గురువు కూడా మారతాడు కనుక కొంత పాజిటివ్ రిజల్ట్స్నే ఇస్తాడు వీడికి, మరీ అంత నెగిటివ్గా ఉండదు. కాబట్టి ఏమవుతుంటుందంటే చేస్తున్న ప్రయత్నాలలో కొంతవరకు సక్సెస్ ఉంటుంది, బట్ అది స్లోగా ఉంటుంది. ఎప్పుడు ఏళ్ళనాటి శని రిజల్ట్స్ స్లోగానే ఉంటాయి. ఫాస్ట్ రిజల్ట్స్ ఇచ్చింది అంటే మనం భయపడాలన్నమాట. అంటే అక్కడెక్కడో మనం తప్పటడుగు వేసేస్తాం. కాబట్టి తప్పటడుగు వేయకుండా ఉండటం కోసం మనం ఆలోచించి వివేకంతో మనం తీసుకోవాలి కనుక స్టెప్స్. మనకి మీనరాశిలో మనం ఫస్ట్ టై ఫస్ట్ స్టేజ్ ఆఫ్ ఏల్నాటి శని అని అంటారు. అయినా సరే తీసుకునే నిర్ణయాలు, తీసుకునే డెసిషన్స్ మీకు కనుక వేరే చోట ఉద్యోగాలు వస్తే అవన్నీ కూడా వీళ్ళకి సేఫ్గానే ఉంటాయి, ప్రాబ్లం ఏమీ ఉండదు. అయితే వేరే చోటుకి వెళ్ళినప్పుడు భాష ప్రాబ్లం రావచ్చు, లేకపోతే అక్కడ సెటిల్మెంట్ ఇష్యూస్ రావచ్చు, లేదా ఇక్కడ రూపాయి కంటే అక్కడ రూపాయి కొంచెం ఖర్చు ఎక్కువ అవ్వచ్చు. బట్ ఓవరాల్గా చూసుకున్నామంటే ఈ విషయాలలో మార్పులు చేర్పులు ఏవైతే ఉంటాయో అవి వీరికి అనుకూలంగానే ఉంటాయి, కానీ చాలా ప్రతికూలంగా అయితే ఉండవు. కొంచెం మామూలుగా పడే శ్రమ అందరికీ ఉండేదే, వీరికి ఉంటుంది. ఖర్చు ఉంటుందంటారా, వీరికి ఉంటుంది. ఆరోగ్యపరంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, కొంచెం ముందర స్టార్ట్ అయిన ఇబ్బందులే అవి అలాగే కొనసాగుతాయి. రుణ బాధలు ఉన్నాయా, రుణాలు తీర్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సంతానానికి బాగుంటుంది, కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. అయితే వృశ్చిక రాశి వారికి ఏమిటి అంటే చతుర్థంలో శని అనమాట. కాబట్టి ఏమవుతూ ఉంటుందంటే చాలామంది భయపడుతూ ఉంటారు. ఇక్కడ తల్లిగారికి కొంచెం అనారోగ్యం ఉంటుంది, మనసు కొంచెం ఏంటంటే డిస్టర్బ్డ్గా ఉంటుంది, నిద్ర పట్టకుండా ఉండటం, అలాగే ఎక్కువగా ఆలోచనలు విపరీతంగా ఉండటం. అయితే ఉద్యోగానికి సంబంధించి చాలా బాగుంటుంది. కాబట్టి మీ శ్రమకి తగిన ఫలితం అక్కడ కనపడుతూ ఉంటుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఇక్కడ మారిన తర్వాత ఇంకా బాగుంటుంది. కాబట్టి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. కాబట్టి ఏంటంటే శని ఇక్కడ చతుర్థంలో ఉన్నంత మాత్రాన ఏదో ప్రాబ్లం క్రియేట్ చేస్తాడనో, ఏదైనా ఇబ్బందిని కలిగిస్తాడనో, మహా అయితే ఏం చేస్తాడంటే కొంచెం ఏదైనా ఇల్లు వాకిలి కొనుక్కుంటానని మన చేత ఇంకా నాలుగు అప్పులు చేయిస్తాడు. అంతకు మించి అది కొంచెం మనకి ఈఎంఐలు అవి కట్టుకోవడానికి కొంచెం సంవత్సరాలు పడుతూ ఉంటుంది. కాబట్టి దీనిలో మనకి ప్రాఫిటే వస్తుంది కదా, నెగటివిటీ అనేది చూడకూడదు. ఇప్పుడు మాకు మేము ఇల్లు కొనుక్కుంటాము, అప్పు చేసుకుంటాము, అలాగే మేము చాలా సుఖంగా ఉండాలి, అది అలా అవ్వదు. ఎక్కడో అక్కడ మనం కాంప్రమైజ్ అవ్వాలి. కాబట్టి కాంప్రమైజింగ్ సిచ్యువేషన్స్ని ఇస్తూ ఉంటాడు. ఫ్యామిలీ నుంచి కొంచెం దూరంగా ఉంచుతూ ఉంటాడు. అది వృత్తి అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, లేదా అనేక కారణాలు కూడా ఉండొచ్చు. కాబట్టి దీన్ని చాలా నెగటివ్గా తీసుకోకండి. అయితే ఆరోగ్యానికి సంబంధించి తప్పనిసరిగా ఈ రాశి వారు జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి ఇది ఒక్కటే వీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా మనం కర్కాటక రాశిని చూద్దాం. కర్కాటక రాశి వారికి ఏంటంటే ఉద్యోగపరమైన ఇబ్బందులు ఖచ్చితంగా కనపడుతూ ఉంటాయి. మార్పులు చేర్పులు ఉంటాయి, కానీ మార్పులు చేర్పులు ఏవి కూడా వీరికి అంత అనుకూలంగా ఉండవు. కాబట్టి ఏమవుతూ ఉంటుందంటే ప్రతి చోట కూడా కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. అందుకని కాంప్రమైజింగ్ నేచర్ అనేది కొంతవరకు మంచిదే అయినా అది మనలో ఒక రకంగా కొంచెం డిస్టర్బెన్స్ని కూడా కలిగిస్తుంది. ఎప్పుడు కాంప్రమైజ్ అయిపోతున్నాం, ఉన్నదానిలోనే ఉన్నాం, మనకేమీ ఎదుగు బొదుగు లేదు, ఇలాంటి ఆలోచన ఎక్కువ కలిగిస్తూ ఉంటుంది. అందుకని ఏంటంటే మార్పులు వస్తాయి, ఈ మార్పులు వచ్చినప్పుడు తీసేసుకోవటమే. చిన్న చిన్న చేంజెస్ కలుగుతూ ఉంటాయి. అయితే పెద్ద చేంజెస్ కోసం వెయిట్ చేస్తు చేస్తాము అంటారు కదా, పెద్ద చేంజెస్ కావాలి, పెద్ద మార్పులు కావాలి, చాలా ఇంక్రిమెంట్స్ కావాలి. అలాంటి వారు ఏంటంటే వారి జాతకం ప్రకారంగా వారికి కూడా ఒక గోచారాల్లో వాళ్ళ వాళ్ళ ట్రాన్సిట్, మనకున్న ట్రాన్సిట్, మనకున్న గోచారం, వారికి ఉన్న జాతకం ప్రకారంగా కూడా అవి గనక కలిసాయనుకోండి ఖచ్చితంగా వారికి మంచి మార్పు ఉంటుంది. కాబట్టి అష్టమాల్లో శని ఉండటం వల్ల బేసిక్గా స్లో అవుతుంది, ప్రతి పని కూడా స్లో అవుతుంది. ఆర్థికపరమైన విషయాలలో కొంచెం ఇబ్బందులు ఉంటాయి, ఆరోగ్యానికి సంబంధించి ఖచ్చితమైన ఇబ్బందులు కనపడుతూ ఉంటాయి. అందుకని కొంచెం ఈ విషయాలలో వీరు జాగ్రత్తగా గనక ఉండగలిగితే తప్పనిసరిగా భార్యాభర్తల మధ్యన కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఇవి వీరు మేనేజ్ చేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు. ఎందుకంటే గురువు కూడా మారుతాడు కనుక హెల్ప్ఫుల్గానే ఉంటుంది, కానీ అంత భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే.